ఓ రెండు నెలల కింద కొట్టిన వర్షాలకైతే మొత్తం రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఈ బ్రిడ్జ్ అయితే ఇక కూలడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ఘాట్ సెక్షన్ పెద్దగా ఉంటుందని చెప్పేసి మొత్తం కడిగేసేసారు రోడ్ అయితే మొత్తం గుట్ట కడిగేసేసారు. ఓవర్లోడ్ నడిచి నడిచి రైట్ సైడ్ రోడ్ చూసిరా మొత్తం గాడాలు పడ్డాయి, అచ్చులు పడిపోయినాయి. ఆ అచ్చులలో పోతే బండి స్టీరింగ్ అటు ఇటు మొత్తం గుంజి పారేస్తుంది. ఇట్లా టూ లైన్ రోడ్ల బండ్లు అయితే ట్రబుల్ ఇస్తాయి, ఇసుక బండ్లు. టైర్ వాలిగినట్టుంది అన్నది పాపం. ఆ గొట్టాలు అయితే ఒక్కొక్కటి మామూలుగా లేవు అసలు. పోతే ఒక ఐదారు ఐదారు వందలు వెయ్యి ట్రిప్పుల మొరం పడుతుంది అట్లా లారీతోనైతే ఖచ్చితంగా. పేపర్ మిల్లు దగ్గరకి అయితే వచ్చేసినాం. ఇది మొత్తం మామూలుగా లేదు, పెద్దగా ఉంది అసలు ఘోరంగా. అన్లోడింగ్ పాయింట్లను అయితే ఇట్లా బెల్టులు ఉంటాయి, ఆ బెల్టుల మీదకి వెళ్ళి ఈ చిన్న చిన్న మిషన్లు అటువంటి తీసుకుంటే వేస్తే లోడ్ బండ్లు అయితే తాపుకుంటూ వస్తూనే ఉన్నాయి. ఇవి అన్లోడ్ అయ్యేసరికి రేపు తెల్లారుతుంది. ఇక లోపల బాగా ప్రాసెస్ ఉంది ఇక్కడ, మొత్తం మామూలుగా లేదు.
Hi hello friends, welcome to Munna truck vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి.
చెక్ పోస్ట్ అయితే ఎంట్రీ చేయించుకుని వాళ్ళే లోపలికి. ఇక్కడ ఒక టోకెన్ తీసుకుని అయితే వెళ్ళిపోవాలి. ప్రతి ఒక్క బండి లోపలికి పోయే బండి మొత్తం. మళ్ళా ఏడున్నర కూడా కూడా ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ చూస్తారు చిట్టీలు. ఓ రెండు నెలల కింద కొట్టిన వర్షాలకైతే మొత్తం రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఈ బ్రిడ్జ్ అయితే ఇక కూలడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. మొత్తం గుంటలు గుంటలు అయిపోయింది. బరాబర్ ఉంది ఎర్జీ మందం. బండి పుస్తకం అటు ఇటు అయిందంటే అలా దునుకుడే. అప్ డౌన్ అప్ డౌన్ ఉంటాయి కాబట్టి జర బ్రేక్ తక్కువ వచ్చే పనుల ఇంత దునుకుతాయి. అందులో రోడ్డు బరాబర్ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. కానీ జర ఇది ఉన్నదే టూ లైన్ అంటే అప్ డౌన్ గడ్డలు బాగుంటాయి కంప్లీట్గా, ఎత్తుగడ్డలు మొత్తం ఫుల్ ఫారెస్ట్ కంప్లీట్గా. ఏదైనా భారీ వెహికల్ ఏంటంటే ఇక కథమే, ఇక అటు దిక్కు రోడ్డు బ్లాక్, ఇటు దిక్కు రోడ్డు బ్లాక్ అయిపోతుంది కంప్లీట్గా. ఆ వంద టైర్లు నూట ఇరవై టైర్లు అవి ఉంటాయి కదా, అవి పోయినాయి అంటే రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఘాట్ సెక్షన్ పెద్దగా ఉంటుందని చెప్పేసి మొత్తం కడిగేసేసారు రోడ్ అయితే మొత్తం గుట్ట కడిగేసేసారు. ఘోరంగా హైట్ ఉన్నది. ఎప్పుడైనా మనం అట్లకెళ్ళి వస్తున్నాం కానీ ఇట్లకెళ్ళి ఎప్పుడైనా లోడ్ వేసుకొని అయితే రాలేదు. ఇదే ఫస్ట్ టైం ఈ రోడ్డుకు లోడ్ బండి ఆపోజిట్ అటు పోడు. ఎప్పుడైనా ఇసుకేసుకొని ఇటు వస్తాం కదా. మొన్నటిదాకా వచ్చిన వర్షాలకి చెట్లు కూడా మొత్తం ఎక్కడికక్కడికి రోడ్డు మీద పడిపోతే అటు సైడ్కి అయితే దొబ్బేసారు.
అప్ డౌన్ అప్ డౌన్ ఇదే కథ ఇక. తాడువాయికి వచ్చి వచ్చేసినాం. ఇక్కడ నుంచి వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళిపోతే సమ్మక్క మేడారం ఒక పదిహేను కిలోమీటర్ల ఏమో ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళి. శ్రీ మేడారం అంటారు కదా, సమ్మక్క మేడారం. ఈ అడవిలో ఉంటుంది ఈ తాడువాయి అయితే కంప్లీట్గా. ఈ నుంచి వెళ్ళి ఒక ఏటూరు నాగారం వచ్చేసి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఏమో ఉంటుంది. మొత్తం ఓవర్లోడ్ నడిచి నడిచి రైట్ సైడ్ రోడ్ చూసిరా మొత్తం గాడాలు పడ్డాయి, అచ్చులు పడిపోయినాయి. ఆ అచ్చులలో పోతే బండి స్టీరింగ్ అటు ఇటు మొత్తం గుంజి పారేస్తుంది. కంప్లీట్గా అక్కడికి ముందర అయితే పెద్ద డౌన్ ఉంటుంది. ఇట్లా టూ లైన్ రోడ్ల బండ్లు అయితే ట్రబుల్ ఇస్తాయి, ఇసుక బండ్లు. టైర్ వాలిగినట్టుంది అన్నది పాపం. నడి జంగల్ నడి జంగల టైర్ వలిగితే ఇక్కడ మొత్తానికి సిగ్నల్ కూడా ఉండదు అసలు. మన అసలు మన బండ్లల్లో కంప్లీట్గా ఇసుక బండ్లలో మొత్తం అందరూ సింగిల్ సింగిల్ డ్రైవర్లు చేస్తారు కదా, చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే లిఫ్ట్కున్న టైర్ కూడా కొనేద్దామన్నా కూడా కనీసం లిఫ్ట్ బటన్ లేపుడు దించుడు అన్నా ఒక వ్యక్తి కావాల్సిందే. ఈ జంగల్ అయింది అసలు ఘోరంగా పాపం. ఇట్లా కూడా ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ అట్లా ఉంటుంది. ఇక్కడ ఒక స్టాంప్ వేసుకొని అయితే వెళ్ళిపోవాలి మనం. ఫస్ట్ ఇసుక బండి వాళ్ళనైతే ఇదే ఎదురైంది, త్రిబుల్ టూ నైన్. ఖచ్చితంగా ఇక్కడ ఆపి ఇట్లకెళ్ళి పోయేటోళ్ళు అయితేనేమో ఇక్కడ డబ్బులు కట్టి చిట్టి తీసుకోవాలి, అట్లకెళ్ళి వచ్చే వాళ్ళు అయితేనేమో అక్కడ చిట్టి తీసుకొని డబ్బులు కట్టి రావాలి. స్టేట్ వెళ్ళిపోతేనైతే మనకు ఏటూరు నాగారం అటు మన ఛత్తీస్గఢ్ ఎంట్రీ అయిపోతుంది. మనం అయితే సీదా వెళ్ళిపోవాలి, ఇక్కడ టర్నింగ్ తిరిగి సీదా వెళ్ళిపోవాలి. ఏటూరు నాగారం లోపలికి వెళ్ళిపోవాలంటే అయితే జర కాడ నుంచి కొంచెం ముందరనే లెఫ్ట్కి ఉంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతేనైతే ఏటూరు నాగారం సిటీలోకి వెళ్ళి ఛత్తీస్గఢ్ కూడా వెళ్ళిపోతుంది. స్టేట్ వెళ్ళిపోతే మనకేమో మణుగూరు రోడ్ ఇది వచ్చేసి. ఈ తోవ జర కమలాపూర్ దాకా మొత్తం పొక్కలే ఉంటాయి, ఒక పది పదిహేను కిలోమీటర్లు మెల్లమెల్లగా వెళ్ళిపోవాలి ఇక. దగ్గర దగ్గర ఈ నుంచి వెళ్ళి ఇంకా ఒక నూట పది కిలోమీటర్లు ఏమో ఉంటుంది. అట్లకెళ్ళి వస్తే దగ్గర, కానీ జర రోడ్డు ఇట్లకెళ్ళి బాగుంటుంది. అందులో ఒకటి వైర్లు గీర్లు ఏం దాకాయి సీదా రావచ్చు అని చెప్పేసి ఇట్లకెళ్ళి వచ్చుడు. కర్ర బండ్లు ఎక్కువ శాతం ఇట్లకెళ్ళి వస్తాయి. కమలాపూర్ హోటల్ కానీ అయితే ఆపినాం. ఇక్కడ టిఫిన్ చేసి అయితే ఇక వెళ్ళిపోతాం. వంట సామాన్లు ఇట్లా తీసుకున్నా కానీ మధ్యాహ్నం అయితే వంట చేసుకుంటాం.
ఇదైతే చుంచుపల్లి ర్యాంపు ఇసుక రీచు. ఇప్పుడు నడుస్తలేదేమో, మొన్నటిదాకానైతే నడిచింది ఒక ఇరవై రోజుల కింద. Chunchupalli four three one two నాలుగు ర్యాంపులు ఉన్నాయి ఇక్కడ. ఈ ఏటున్నర నుంచి అయితే భద్రాచలం దాకా కంప్లీట్గా మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ఇసుక రీచ్లే. ఇదే పార్కింగ్ మొన్నటిదాకా ఇదే పార్కింగ్లు ఉండండి అయితే నాలుగు రోజులు లోడింగ్ బంద్ ఉండే ఆ రోజు అయితే. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది. టైం వచ్చేసి పది అవుతుంది. ఇక్కడ టిఫిన్ చేసిన కాడ అరగంట నలభై నిమిషాలు టైం వేస్ట్ అయిపోయింది. ఏం ఎగురుతామేం లేదు కానీ అక్కడ జర ముందుగాల పోతే కొంచెం సీరియల్ ముందుగాల ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం. కానీ మైపాలన్న అయితే పొద్దుగాల రెండు గంటలకు ఆపి ఐదున్నరకు స్టార్ట్ చేసేసరికి మూడున్నర గంటల టైం వేస్ట్ అయిపోయింది. లేకపోతే ఎనిమిది గంటల వరకే అసలు ఉండాల్సి ఉండే మనం ఫ్యాక్టరీలో. మణుగూరు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ కూడా మన పవర్ ప్లాంట్ అయితే పెద్దదే ఉంటుంది. ఎన్టీపీసీలో ఉన్నట్టు సేమ్ చాలా పెద్ద పవర్ ప్లాంట్ ఇది కూడా. ఎన్టీపీసీ కూడా చాలా పెద్ద పవర్ ప్లాంట్. రోడ్డు మొత్తం fix road, two line, full traffic ఉంటుంది. ఇంతసేపు అయితే ఇసుక బండ్లు వచ్చినాయి ఎదురుగా లోడ్ అయిన బండ్లు. ఇదంతా ఇసుక ర్యాంపులే కాబట్టి ఇసుక బండ్లు ఫుల్ ఇసుక బండ్లు. ఈ పొలాలు కోసిన వడ్లన్నీ తీసుకొచ్చి వీళ్ళు రోడ్ల మీద పోస్తున్నారు. అసలే ఉన్నదే ఇరుకుట బాట అంటే అది ఇంకా ఇరుకుటం అవుతుంది. ఆ గొట్టాలు అయితే ఒక్కొక్కటి మామూలుగా లేవు అసలు. పోతే ఒక ఐదారు ఐదారు వందల వెయ్యి ట్రిప్పుల మొరం పడుతుంది అట్లా లారీతోనైతే ఖచ్చితంగా అది నిండాలంటే. మణుగూరు సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయినా. ఫుల్ ట్రాఫిక్ ఉంది మణుగూరు అయితే. ఇటు సైడ్ ఉన్నదే ఇది ఒకటి కదా పెద్ద సిటీ జర. ఇది మొత్తం అక్కడికి ఇక్కడికి ఏముండదు, ఓన్లీ మణుగూరు ఒకటే ఇటు సైడ్ పెద్ద సిటీ. ఫుల్ ట్రాఫిక్ మొత్తం అప్ డౌన్ అప్ డౌన్, గుట్టలు ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు, బ్రేకులు కొట్టిన కొద్దీ డెక్సులు మొత్తం హీట్ అయిపోతాయి ఘోరంగా. మనకి ఇంకొక ఇరవై ఐదు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు అట్లా ఉంటుంది మన కర్రమిల్ అయితే. ఆడ ఎన్ని బండ్లు ఉన్నాయో ఏం సంగతో. మన ఫోర్టీ టైర్ డ్రైవర్ అయితే వేరే బండి మీద డ్యూటీకి వచ్చిండు, విఘ్నాపూర్ బండి మీద. ఆయన వచ్చి మొన్న మూడు రోజుల నుంచి అన్లోడింగ్ ఇవాళ అయిందట. ఇవరగా నాకు అక్కడ కలిసిండు మన ఊరు దాకా రాకముందుకు ఒక ఐదు పది కిలోమీటర్ల వెనకాల. కానీ వీడియో తీసుడు మర్చిపోయినా. మూడు రోజులు అవుతుందట. నిన్న పొద్దుగాల ఒకటి తీసుకొని ఇలా పొద్దుగాల అన్లోడ్ చేసిండట లోపలికి. కథ ఉన్నది పెద్ద. లోపలికి పోతే ఎన్ని బండ్లు ఉంటాయో ఏం సంగతో తెలియదు, చూడాలి ఆడికి పోయిన వాళ్ళు తెలుస్తుంది.
నడపంగా నడపంగానే అయితే వచ్చింది మన కర్రమిల్లు. ఈ రోడ్డు జర్నీ అస్సలకే సాగది. పసర నుంచి వెళ్ళి మొదలు పెడితే ఇక్కడ దాకా దాదాపు మొత్తం టూ లైనే. ఇది ఒక నూట పది కిలోమీటర్లు, అదొక నలభై యాభై కిలోమీటర్లు, దాదాపు నూట అరవై కిలోమీటర్లు కంప్లీట్గా టూ లైన్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అసలు జర్నీ సాగనే సాగది, కంప్లీట్ ఫుల్ ట్రాఫిక్. పార్కింగ్ అయితే ఫుల్ బండ్లు అయితే ఉన్నాయి. మరి ఇవాళ సెక్షన్ బండ్లు అయితే వాళ్ళకు ఉంటాయి. జమాయిల బండ్లు కూడా బాగానే ఉన్నాయి. పోయి లోపల పార్కింగ్లో అయితే పెట్టుకోవాలి మనం. ఏ బండ్లు అయితే చెడబాడు ఉన్నాయి. ఫ్యాక్టరీలో అయితే వందల బండ్లు అయితే ఉన్నాయి. నా సీరియల్ అయితే ఆరు వందల యాభై ఎనిమిది వచ్చింది, అన్న బండిది ఆరు వందల యాభై ఏడు. ఇక్కడ మరి దేకర్ర ఆకరే కాబట్టి సపరేట్ సపరేట్ ఉంటుంది కాబట్టి తెలియదు, వాళ్ళు పిలుస్తారు, మనకు ఫోన్ చేస్తారట, పార్కింగ్లో పెట్టుకోపోమని చెప్పారు అన్న వాళ్ళు అయితే. మా జాగిర్లది ఆ బండి పెడదానికి కొత్త బండి అయితే రివర్స్ పెడతాను. ఇక్కడ ఒక్క బండి పట్టేంత జాగా అవుతుంది, అందులో పెడుతున్నది అన్ననైతే. మన అంత హైట్ వేసుకొచ్చిన బండి ఇక్కడ ఒకటి కూడా లేదు. మనే హైట్ బండ్లు. జర్రగాడు ఒకటి ఉన్నట్టున్నది. అన్ని చిన్న చిన్న హైట్ తక్కువనే వేసుకొచ్చారు అందరూ, మనమే హైట్ ఎక్కువ వేసుకొచ్చినాం. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. పార్కింగ్లో అయితే జర బండ్లు అయితే తక్కువ అయినాయి. మన బండ్ల నెంబర్ల దగ్గరికి అయితే వచ్చేసినాయి సీరియల్, అందుకే పేపర్లు పట్టుకుని అయితే వెళ్తున్నా. పోయి ఒకసారి అరవై నాలుగు వరకు వచ్చింది మన మన సీరియల్. మనమేమో అరవై ఏడు, అరవై ఆరు. ఒకసారి అక్కడ పోయి సీరియల్ అడిగి రావాలి. మన బల అయితే సీరియల్ వచ్చింది. అన్ననైతే బండి స్టార్ట్ చేసిండు. వెనకకి వెళ్ళిపోయి అయితే లోపలికి అయితే వెళ్ళిపోవాలి ఇక. నేను కూడా బండి స్టార్ట్ చేస్తా. ఈ మనకి ఇక్కడ కాంటా స్లిప్ అయితే కొట్టేటోరు ఎవరు ఉండరు. ఇది ఓన్లీ ఈ కార్డు ఉంది కదా, ఈ కార్డుతోనే మొత్తం కాంటా అయితే అది మన సిస్టమ్ కొట్టుకుంటుంది డైరెక్ట్గా. బండి రివర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి. అందరూ అటు పెట్టుకుంటే మేము ఎండ కొడుతుందని చెప్పేసి ఇటు పెట్టుకున్నాం చెట్టు కింద అని. ఇక లోపలికి అయితే వెళ్ళిపోయాం. ఇదంతా మొత్తం కర్ర స్టాక్ చేసే గోడౌను మొత్తం కంప్లీట్గా చాలా పెద్దగా ఉంటుంది. ఇది కూడా మన బల్లరసి లెక్క, కాగజ్ నగర్ లెక్క. ఆ లోపల వీడియో తీయనిస్తారో తీయనియరో చూడాలి. వీలైనంత వరకు తీస్తా. నేను నైట్ మొత్తం జాగారం చేసుడే. నిన్న నైట్ మొత్తం జాగారం అయిపోయింది నాకైతే. ఒక రాత్రి ఒక గంట సేపే పడుకున్నాను నేను అయితే. ఆ అన్న మళ్ళీ లేస్తాడో లేవడా అని చెప్పేసి ఫస్ట్ మొత్తం తెలివితోనే ఉన్నా. ఇక పోయి అయితే అన్లోడ్ చేయించుకోవాలి ఇలా నైట్. రేపు మళ్ళీ ఇసుకకైతే వెళ్ళిపోవాలి.
వీలైనంత వరకు వీడియో తీసి పెడతనే ఉంటా. సబ్స్క్రైబర్లు కూడా కలిసిర్రు మన అన్న వాళ్ళు. ఏమైంది అన్న వీడియోలు పెడతలేవు, ఏమైందన్న వీడియో పెడతలేవు అని చాలా మంది అడుగుతారు. ఇక్కడ గ్యాస్ కానీ ఏం తీసుకోపోనియారు లోపలికి అయితే. ఇక్కడ మొత్తం స్ట్రిక్ట్ ఉంటుంది. ఇక వీడియో కూడా దేనిస్తారో దేనియరు. లోపలికి అచ్చుడితోనే ఇక్కడ కూడా ఒకటి పార్కింగ్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ పిలిచినప్పుడే లోపలికి పోవాలి. మన బండి అయితే పట్టేటట్లేదుగా, ఒకటే బండి పడుతుంది ఇక్కడ. అది కూడా ఇసుక బండి, మొత్తం ఇసుక బండ్లు అన్ని ఇటు కర్ర వేసుకొని వచ్చి పోగా ఇసుక వేసుకొని పోతాయి అన్నట్టు. ఇప్పుడే కాటన్ అయితే అయిపోయింది, మొత్తం ఆటోమేటిక్, మొత్తం సిస్టమే ఆపరేట్ చేసేది. ఆ బండి అయితే పోతుంది, దాని వెనకాలనైతే నేనే పోతాను. ఇక ఆ లోపలికి ఎన్ని కిలోమీటర్లు ఉందో ఎంత దూరం ఉందో తిరిగి తిరిగి నిలబడాలి ఇప్పుడు. ఇలా తెల్లందాకా ఈ పట్టాలు తీసేసుకున్నాడు, ఆ కర్రలు తీసేసుకున్నాడు, అదే కథ అవుతుంది. గ్యాస్ గిట్ల తీసి అక్కడ ఉన్నది, అక్కడ పెట్టేసిన గ్యాస్ గిట్లా ఈ బకెట్లు ఉంటుంది మన గ్యాస్. పేపర్ మిల్లు దగ్గరకి అయితే వచ్చేసినాం. ఇది మొత్తం మామూలుగా లేదు, పెద్దగా ఉంది అసలు ఘోరంగా. ఇవన్నీ బండ్లు లైన్లు ఉన్న బండ్లే, మనకన్నా ముందుగా అన్లోడ్ అయ్యే బండ్లు. మనం మైపాలన మీద ఉక్కు వేసుకొని మనకు తాడైనా పట్టానైనా తీయాలి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ తీస్తేనైతే ఫైన్ వేస్తారు. తాడిప్పడానికి అయితే ఇక్కడ దీని కిందనైతే పెట్టుకొని మనం వెనకాల బెల్ట్ వేసుకొని అయితే తాడిప్పుకోవాలి. పట్టానైనా తాడైనా వాళ్ళే ఇస్తారు. మనం ఇరిస్తేనైతే దీని కింద పెట్టుకొని ఇరుసుకోవాలి. ఎట్లా పడితే అట్లా బయట పెట్టుకుంటేనైతే ఫైన్ అయితే ఇస్తారు మనకు చలాన్. అన్న వాళ్ళు అయితే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకొని అయితే మొత్తం వాళ్ళే తీసేస్తారు తాడు ఇట్లా. ఫ్యాక్టరీ మాత్రం మామూలుగా లేదు. టైం వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిది అవుతుంది. పార్కింగ్ నుంచి ఇక్కడికి ఒక ఎనిమిది కిలోమీటర్లు ఏమో ఉంది డిస్టెన్స్. అన్లోడింగ్ అయితే దీని వెనకాల అవుతుంది. ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఆ బిల్డింగ్ వెనకాలనే అన్లోడింగ్ అయితే అవుతున్నాయి బండ్లు. వాళ్ళ షిఫ్ట్ అయిపోయిందట, షిఫ్ట్ టైం అయిపోయిందని చెప్పేసి అయితే వీళ్ళు దిగిపోయారు. ఇంకా కొత్త షిఫ్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళే మళ్ళీ మన బండ్లు అయితే స్టార్ట్ చేస్తారు.
ఈ మిల్ వచ్చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంప్లీట్గా ఎప్పుడైనా ఆన్లోనే ఉంటుంది, ఆఫ్ చేసుడు అనే ముచ్చటే ఉండదు. ఇది దాని మెయింటెనెన్స్ నడుస్తూనే ఉంటుంది, వర్క్ అనేది అయితేనే ఉంటుంది. మొత్తం కంప్లీట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది అన్లోడింగ్ అయినా మిల్ అయినా ఎప్పటికప్పుడు నడుస్తూనే ఉంటుంది. మొత్తం కర్ర బండ్లు ఎటు చూసుకున్నా లోడింగ్ కూడా అవుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి పేపరు. అయితే ఇటు సైడ్కి అయితే పెట్టినాం. పోయి కాటా స్లిప్ లాగానే దాదాపు ఒక గంట టైం వేస్ట్ అయిపోయింది. కరెక్ట్ టైం వచ్చేసి పదకొండున్నర అట్లా అవుతుంది. ఇక ఇంత తినేసి పడుకునుడే, అన్న ఇట్లా వచ్చి లేపుతారట.
Hi friends, good morning. Time వచ్చేసి ఆరున్నర అవుతుంది. నైట్ ఏమో ఇక లైన్లో పెట్టుకొని అయితే ఇక్కడ పార్కింగ్లో అన్న మీరు పడుకోరి మేము లేపుతాం, సీరియల్ వచ్చిన వాళ్ళు అని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇక ఇక్కడ పక్కకు పెట్టుకొని పడుకున్నా. అన్నీ ప్రతి ఒక్క బండి ఒకటిన్నర అట్లా రెండింటి దాకా చూసి చూసి పడుకొని తీసి చూసేసరికి అయితే ఇట్లా పొగ మంచు అయితే ఇట్లా ఉన్నది. బండే కనబడతలేదు అక్కంచెలు పోయే బండి. మొత్తం ఘోరంగా చలి పెడుతుంది, ఘోరం అంటే ఘోరంగా చలి. ఇట్లా సైకిల్ మీద అయితే అన్న ఇట్లా ఛాయ్ తీసుకొని వస్తాడు.
నా బండికి అయితే సీరియల్ వచ్చింది, ఆ బండి అయితే సీరియల్ ఏం రాలేదు. అదే ఫస్ట్ వచ్చింది, మరి దానికి ఎందుకో సీరియల్ రాలేదు, నా బండికి ఏమో సీరియల్ వచ్చింది. పోయి అయితే ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ కాడ అన్లోడింగ్ అయితే పెట్టుకోవాలి. అక్కడ ట్రాక్టర్ ఉంది కదా, ట్రాక్టర్ ఉన్న కాడ అయితే అన్లోడింగ్ పాయింట్. అన్లోడింగ్ పాయింట్లో అయితే ఇట్లా బెల్టులు ఉంటాయి. ఆ బెల్టుల మీదకి వెళ్ళి ఈ చిన్న చిన్న మిషన్లు అటువంటి తీసుకుంటూ వేస్తే ఆ బెల్ట్లతో డైరెక్ట్ లోపల పోయి క్రేషర్లో పడిపోతాయి. అట్లా ఇక్కడ తీస్తుంది కదా, సేమ్ మన బండి కూడా ఇప్పుడు అట్లే అన్లోడింగ్ చేస్తారు. అన్న వీడియో తీయద్దు వీడియో తీయద్దు అన్నాడు డ్రైవర్. చూస్తే సెల్ తీసుకుని వీడియో తీయద్దు అని అంటున్నాడు.
సేమ్ ఇట్నే అన్లోడ్ అవుతుంది మన బండి కూడా. మన బండి తీయంగానే అయితే వీడియో తీయరాదు, అందుకే ఇప్పుడే తీస్తున్న వీడియో. ఇట్లా బెల్ట్ మీద కంటిన్యూగా నడుస్తూనే ఉంటాయి, పోతా ఉంటుంది. మరి అక్కడ ఏదో స్ప్రే కొడుతుంది ఆ కర్రల మీద, డైరెక్ట్ పోయి కిషాలను అయితే పడిపోతుంది.
లోపలికి వచ్చేసి అన్లోడింగ్ పాయింట్లో పెట్టి కూడా ఒక గంట సేపు అవుతుంది. ఇంతవరకు నా బండికి వెళ్ళి కర్ర తీయలే. మన కొత్త బండి కూడా వచ్చేసింది. ఆ బండి కూడా ఈయనే రివర్స్ పెడతారేమో అటు సైడు ఆపోజిట్లా. నా బండి పెట్టిన ప్లేస్కి అయితే ఈ బండి తెచ్చి పెట్టిరు. ట్వెల్వ్ టైరు మామూలుగా వేసుకురాలే, ఇట్లా రావాలి లోడ్ అంటే. క్యాబిన్ మీద ముంగడికి దాదాపు గతం వచ్చింది లోడు.
కర్రకైతే పొట్టు ఉందని చెప్పేసి అయితే అన్లోడింగ్ అయితే ఆపేసిర్రు. ఒక నాలుగు టన్నులు ఐదు టన్నులు అయితే అన్లోడ్ చేసిర్రు. ఇంకా ఒక ముప్పై టన్నుల లోడ్ అయితే బండిలోనే ఉంది. ఇక పార్టీ అతనికి అయితే ఫోన్ చేసిన, అన్న ఇట్లా సంగతి ఆపిర్రు అని చెప్పిన వాళ్ళే వాళ్ళు అయితే మాట్లాడుకున్నారు. వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో మనకైతే తెలియదు. డ్రైవర్లు రెస్ట్ తీసుకోవడానికి అయితే ఇక్కడ చాలా బాగుంది ఫెసిలిటీ. కూలర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎండాకాలం కూల్ ఉండడానికి మంచిగా బెడ్ల లెక్క బాగానే ఉన్నాయి.
మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. కొత్త బండి అయితే ఇంకా ప్రాసెస్ అయిపోలేదు, సగానికి అయిపోయింది, ఇంకా ఉంది. నా బండి అయితే ఇక ఎంటీ వెయిట్ ఎక్కించుకోవడానికి కాటకాడికి అయితే వెళ్తున్నా. మన అన్లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. చిన్న తిప్పలు కాదు ఇలా, అసలు ఘోరంగా ఉన్నది. చాలా రూల్స్ ఉన్నాయి, అసలు డేంజరస్గా ఉంది మొత్తం. ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతేనే నడుస్తుంది అన్లోడింగ్, లేకపోతే ఆపేస్తారు. ఇంకా అవి ఎవరితో చెప్పరాదు, ఏం చేయరాదు, ఎందుకంటే ఎవరి బాధ వాళ్ళకు ఉంటుంది కదా, అంతే ఉంటుంది. మరి ఎవరైనా పైసలు ఏంది పని అయితే లేదు ఇలా రేపు. మిల్లు మాత్రం మామూలుగా లేదు. కాకినాడ కానీ అటు బజార్స్ కానీ ఇంత ఇబ్బంది పెట్టరు. ఇక్కడనైతే చాలా ఇబ్బంది ఉంది మొత్తం. ఇంతంత ప్రాబ్లం అనిపించినట్టయితే ఆపేస్తారు అంతే. మన కర్రకు పొట్టు చక్కగా ఊసిపోలేదు అని చెప్పేసి ఆపేసారు. అట్లా ఒక అరగంట గంట సేపు ఆపిరు బండి మొత్తం. మన బండి అయితే అన్లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. ఎంటీ వెయిట్కి అయితే వెళ్తున్నా కాటా మీదకి. ఇక్కడనైతే కరెక్ట్ పదిహేను పదహారు స్పీడ్కి అయితే ఎక్కువ వెళ్తేనైతే మనకు చలాన్ వేస్తారట, ఆపేసి బండి ఆపేసి. అందుకే పది పన్నెండే పోతాను నేనైతే. చాలా ప్రాసెస్ ఉంది లోపల, ఘోరంగా స్ట్రిక్ట్ ఉన్నాయి రూల్స్ అయితే. కొత్త బండి ఇంకా అన్లోడింగ్ కంప్లీట్ కాలేదు, నాదే అన్లోడ్ అయిపోయింది. ఆ బండి ఇంకొక అరగంట గంట టైం పడేటట్టుంది. నాకైతే ఇటు మన రాంపూర్ నుంచి అయితే నాకు ఇసుక డ్యూటీ ఉంది కదా, వెళ్ళిపోతానా. ఎంటీ కాటా పెట్టుకొని అయితే మనకు కిరాయి డబ్బులు తీసుకొని అయితే బయటికి వెళ్ళిపోవాలి ఇక. ఇంత రిస్క్ అయితే లేదు. కాకినాడ కానీ బల్లార్స్ కానీ ఇక్కడ చాలా ఇబ్బంది అయిపోతుంది డ్రైవర్లకు. ఘోరమైన రూల్స్ ఉన్నాయి. అన్లోడింగ్ అన్లోడింగ్ అంటే అంటే ఆఫ్ చేస్తున్నారు. పొద్దుగాల ఇప్పుడు ఆరు గంటలకు పెడితే ఇప్పుడు వచ్చేసి టైం ఒకటి అవుతుంది. ఘోరంగా ఇబ్బంది ఉన్నది. లోడ్ బండ్లు అయితే తాపుకుంటూ వస్తూనే ఉన్నాయి. ఇవి అన్లోడ్ అయ్యేసరికి రేపు తెల్లారుతుంది ఇక. లోపల బాగా ప్రాసెస్ ఉంది ఇక్కడ, మొత్తం మామూలుగా లేదు. మన హైదరాబాద్ బండ్లే, ఇసుక బండ్లే ఇవి కూడా. అన్నయ్య బాగా దగ్గరకు వచ్చిండు, అది రివర్స్ రావాలి.
మన లోడ్ కాంటనేమో అటు సైడ్ పెట్టుకోవాలి, ఎంటీ కాంటనేమో ఇటు సైడ్ పెట్టుకోవాలి. అప్పుడు వేరే వేరే కాంటాలు. ఇక్కడ కాంటా కాడ చాలా ఇబ్బంది, ఎందుకంటే అది మొత్తం కంప్యూటర్ కాంటా కాబట్టి మనం ఏమాత్రం అటు ఇటు చేసినా కూడా కాంటా కొట్టేస్తుంది. ఈ కార్డు లేనిది అసలు కాంటా పని కాదు. ఈ కార్డు ఏంటన్నా ఏంటంటే కథ గోవిందా మన కిరాయి పైసలు మొత్తం ఇసుక బండ్లే ఇవన్నీ మనవి. ఈ కార్డు తీసి డబ్బాకు పెడితేనే కాంటా అక్కడ గ్రీన్ లైట్ పడుతుంది, లేకుంటే కష్టమే పని కాని పని. అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు గిరాయి డబ్బులు కూడా ఇచ్చేసిండు అన్న. అయితే నాది కొత్త బండి అయితే ఇంకా అన్లోడ్ కాలేదు, అది జర ప్రాసెసింగ్లో పడిపోయింది. నేనైతే వెళ్ళిపోతున్నా ఇసుకకి. ఈ మణుగూరు సిటీలోకి అయితే వచ్చిన. ఈ ట్రాక్టర్ అన్న నాకు సైడ్ ఇస్తలేడు, సైడ్ నుంచి పోదామంటే తాపుకో బండి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో నేను చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటూ నేను మేమున్న జై హింద్, జై driver. Tata, bye bye.